Satyadharma Darshanam ప్రేక్షకులకి కార్తీక మాసం శుభస్వాగతం. కార్తీక మాసంలో ద్వితీయ అధ్యాయం. వశిష్ఠ ఉవాచ. హే జనక మహారాజా, వినినంత మాత్రం చేతనే మనోవాక్కాయముల ద్వారా చేయబడిన సర్వ పాపాలను హరింపచేసే కార్తీక మహత్వాన్ని శ్రద్ధగా వినుసుమా. అందున ఈ నెలలో శివప్రీతిగా సోమవార వ్రతం ఆచరించేవాడు తప్పనిసరిగా కైలాసాన్ని చేరుకుంటాడు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం నాడైనా సరే స్నాన జపాదులను ఆచరించిన వాడు 1000 అశ్వమేధాల ఫలాన్ని పొందుతాడు. ఈ సోమవార వ్రత విధి 6 రకాలుగా ఉంది. ఉపవాసము, ఏకభక్తము, నక్తము, అయాచితము, స్నానము, తిలదానము. ఉపవాసము శక్తి గలవారు కార్తీక సోమవారం నాడు పగలంతా అభోజనంతో గడిపి సాయంకాలంన శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనాంతరంన తులసి తీర్థమును మాత్రమే సేవించాలి. ఏకభక్తము సాధ్యం కాని వాళ్ళు ఉదయం స్నాన దాన జపాలను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నంన భోజనం చేసి రాత్రి భోజనానికి బదులుగా శైవతీర్థము, తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. నక్తము పగలంతా ఉపవసించి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనమునకు గాని ఉపాహారమును గాని స్వీకరించాలి. అయాచితము భోజనానికై తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయడం అయాచితము అంటారు. స్నానము పై వాటిని వేటికి శక్తి లేని వాళ్ళు సమంత్రక స్నాన జపాదులను చేసినప్పటికీ చాలును. తిలదానం మంత్ర జప విధులు కూడా తెలియని వాళ్ళు కార్తీక సోమవారం నాడు నువ్వులను దానం చేసినా సరిపోతుంది. పై 6 పద్ధతులలో దేనిని ఆచరించినా కార్తీక సోమవార వ్రతము చేసినట్లే అవుతుంది. తెలిసి ఉండి కూడా ఏ ఒక్కదానిని ఆచరించిన వాళ్ళు 8 యుగాల పాటు కుంభీపాక నరకాది నరకాల్ని పొందుతారని అర్ధవాక్యం. ఈ వ్రతాచరణం వల్ల అనాథలు, స్త్రీలు కూడా విష్ణు సాయుధ్యమును పొందుతారు. కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం నాడు పగలు ఉపసించి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా భగవద్ధ్యానంలో గడిపే వాళ్ళు తప్పనిసరిగా శివ సాయుధ్యాన్ని పొందుతారు. సోమవార వ్రతాన్ని చేసేవాళ్ళు నమక చమక సహితంగా శివాభిషేకమును చేయుట ప్రధానమని తెలుసుకోవాలి. ఈ సోమవార వ్రత ఫలాన్ని వివరించే ఒక ఇతిహాసాన్ని చెప్తాను, వినండి.
పూర్వం ఒకానొక బ్రాహ్మణునికి నిష్ణుడు అనే కూతురుండేది. పుష్టిగాను అందంగాను అత్యంత విలాసంగాను ఉండే ఈమెకు గుణాలు మాత్రం ఇష్టమైనవి అబ్బలేదు. దుష్టగుణ భూయిష్టమై గయ్యాలిగాను కాముకురాలుగాను చరించే ఈ నిష్ఠుడిని ఆమె గుణాల రీత్యా కర్కస అని కూడా పిలుస్తూ ఉండేవారు. బాధ్యత ప్రకారం తండ్రి ఆ కర్కసను సౌరాష్ట్ర బ్రాహ్మణుడైన మిత్రశర్మ అనే వానికిచ్చి తన చేతులు దులిపేసుకున్నాడు. ఆ మిత్రశర్మ చదువుకున్నవాడు, సద్గుణవంతుడు, ఆ సదాచారపరుడు, సరసుడు మాత్రమే కాక సహృదయుడు కూడా కావడం వల్ల కర్కస ఆడింది పాటగా పాడింది పాటగా కొనసాగచొచ్చింది. పైగా ఆమె ప్రతిరోజు తన భర్తను తిడుతూ కొడుతూ ఉండేది. అయినప్పటికీ కూడా మనసుకు నచ్చినది కావడం వల్ల మోజు చంపుకోలేక భార్యను పరిత్యజించడం తన వంశానికి పరువు తక్కువ అనే ఆలోచన వల్ల మిత్రశర్మ కర్కస పెట్టే కఠిన హింసలన్నింటినీ భరిస్తూనే ఉండేవాడు. కానీ ఏనాడు ఆమెను శిక్షించలేదు. ఆమె ఎందరో పరపురుషులతో అక్రమ సంబంధం పెట్టుకొని భర్తను అత్తమామలను మరింత నిర్లక్ష్యంగా చూసేది. అయినా భర్త సహించాడు. ఒకానొకనాడు ఆమె యొక్క విటులలో ఒకడు ఆమెను పొందుతూ, నీ మొగుడు బతికి ఉండడం వల్లనే మనం తరచూ కలుసుకోలేకపోతున్నాం అని రెచ్చగొట్టడంతో కర్కస ఆ రాత్రికి రాత్రి నిద్రాముద్రుడైన ఉన్న భర్త శిరస్సును పెద్ద బండరాతితో మోది చంపివేసి ఆ శవాన్ని తానే మోసుకుపోయి ఒక పాడుబడిన నూతిలోకి విసిరివేసింది. ఇదంతా గమనించినప్పటికి కూడా ఆమె విటుల బలం ఎక్కువ కావడం చేత అత్తమామలు ఆమెనేమీ అనలేక తామే ఇల్లు వదిలి పారిపోయారు. అంతటితో మరింత స్వతంత్రించిన కర్కస కన్ను మీను కాని కామావేశంతో అనేక మంది పురుషులతో సంపర్కం పెట్టుకొని ఎందరో సంసార స్త్రీలను కూడా ఆ మాటల్లో భ్రమింపచేసి తన విటులను తార్చి తద్వారా సొమ్ము చేసుకునేది. కాలం గడిచింది, దాని బలం తగ్గింది, యవ్వనం తొలగింది. శరీరంలోని రక్తం పలచబడడంతో కర్కుస జబ్బున పడింది. అసంఖ్యాక పురుషోత్తములతో సాగించిన శృంగార క్రీడల పుణ్యమాని అనూహ్యమైనటువంటి వ్యాధులు సోకాయి. పూలగుత్తి లాంటి మేను పుల్లు పడిపోయింది. బిగి జిగివి తగ్గిన కర్కస వద్దకు విటుల రాకపోకలు తగ్గిపోయాయి. ఆమె సంపాదన పడిపోయింది. అందరికందరూ ఆమెను అసహించుకోసాగారు.
తుదకు అక్రమ పతులకగా నిన్ను సుతులకు నోచుకొని ఆ నిష్ఠుర తినడానికి తిండి, ఉండే కిందకు ఇల్లు, వంటి నిండా కప్పుకునేందుకు వస్త్రం కూడా కరువైంది. సుఖవ్రణాలతో నడివీధిన పడి మరణించింది. కర్కశ శవాన్ని కాటికి మోసుకుపోయే దిక్కు కూడా లేకపోయింది. యమదూతలు ఆ జీవిని పాశబద్ధమును చేసి నరకానికి తీసుకెళ్లారు. యముడు ఆమెకు దుర్భరమైనటువంటి శిక్షలను విధించాడు. భర్తను విస్మరించి పరపురుషులను ఆలింగనం చేసుకున్న పాపానికి ఆమె చేత మండుతున్న ఇనుప స్తంభాన్ని కౌగిలింపచేశారు. భర్త తలను బద్దలు కొట్టినందుకు ముండ్ల గదలతో ఆమె తల చీల్చేటట్టుగా మోదించాడు. భర్తను దూషించినందుకు, కొట్టినందుకు, తన్నినందుకు దాని పాదాలను పట్టుకొని కఠిన శిలలపై వేసి బాధించాడు. సీసముగాని చెవుల్లో పోయించాడు. కుంభీపాక నరకానికి పంపాడు. ఆమె పాపాలను గాను ఆమె సుందరి 10 తరాల వారు, తదుపరి 10 తరాల వారు ఆమెతో కలిసి మొత్తం 21 తరాల వాళ్ళు కుంభీపాకంలో కుమిలిపోసాగారు. నరకానుభవం తర్వాత ఆమె 15 సార్లు భూమిపై కుక్కగా జన్మించింది. 15వ పర్యాయమున కళింగ దేశంలో కుక్కగా పుట్టి ఒకానొక బ్రాహ్మణ గృహంలో ఉంటూ ఉండేది. సోమవార వ్రత ఫలముచే కుక్క కైలాసానికి వెళ్ళింది. ఇలా ఉండగా ఒక కార్తీక సోమవారం నాడు బ్రాహ్మణుడు పగలు ఉపవాసం ఉండి శివాభిషేకాదులను నిర్వర్తించి నక్షత్ర దర్శనానంతరం నక్త స్వీకారానికి సిద్ధపడి ఇంటి బయలులో బలిని విడిచిపెట్టాడు. ఆనాడంతా ఆహారం దొరకక పస్తుపడి ఉన్న కుక్క ప్రదోష దివాస ఆ బలి అన్నాన్ని భుజించింది. బలి భోజనం వల్ల దానికి పూర్వస్మృతి కలిగి ఓ విప్రుడా రక్షింపమని కుయ్యి పెట్టింది. దాని అరుపులు విని వచ్చి విప్రుడు కుక్క మాట్లాడడాన్ని గమనించి విస్తుపోతేనే ఏమి తప్పు చేశావు, నిన్ను నేను ఎలా రక్షించగలను అని అడిగాడు. అందుకు ఆ కుక్క, ఓ బ్రాహ్మణుడా, పూర్వ జన్మలో నేను ఒక విప్రవనితను. కన్ను మూసుకుపోయి జారత్వానికి ఒడిగట్టి భర్త హత్యకు వర్ణ సంకరానికి పాల్పడ్డాను. ఆయా పాపాలకు అనుగుణంగా అనేక కాలం నరకంలో చిత్రహింసలు అనుభవించి ఈ భూమిపై ఇప్పటికీ 14 సార్లు కుక్కగా పుట్టాను. ఇది 15వసారి. అటువంటిది ఇప్పుడు నాకు హఠాత్తుగా ఈ పూర్వజన్మలు ఎందుకు గుర్తొచ్చాయో అర్థం కావడం లేదు, దయచేసి విశదీకరించండి అని కోరింది. బ్రాహ్మణుడు సర్వాన్ని జ్ఞానదృష్టి చేత తెలుసుకొని, శునకమా, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోష వేళ వరకు పస్తు ఉండి నాచే విరవబడిన ఈ బలిభక్షణమును చేయడం వల్ల నీకు ఈ పూర్వజన్మ జ్ఞానం కలిగిందని చెప్పాడు. ఆ పైన జాగిలం కరుణామయుడైన ఓ బ్రాహ్మణుడా, నాకు మోక్షమెలా సిద్ధించునో ఆనుతీయమని కోరిన పిదట దయాళుడు అయిన ఆ భూసురుడు తాను చేసిన అనేకానేక కార్తీక సోమవార వ్రతాలలో ఒక సోమవారం నాటి వ్రత ఫలాన్ని ఆ కుక్కకి దారపోయగా ఆ క్షణమే ఆ కుక్క తన శునక దేహాన్ని పరిత్యజించి దివ్యస్త్రీ శరీరిని అయి ప్రకాశమానహార వస్త్ర విభూషితి అయి పితృదేవత సమన్వితి అయి కైలాసమునికి చేరింది. కాబట్టి ఓ జనక మహారాజా, నిశ్చయం నిశ్రేయదాయైన ఈ కార్తీక సోమవార వ్రతాన్ని నీవు తప్పనిసరిగా ఆచరించు అంటూ వశిష్ఠుడు చెప్పాడు. ద్వితీయాధ్యాయం సమాప్తం.